Audio Jungle.
నమస్తే అండి, నా పేరు సద్దాం షాము. ఇందాక ఓ పోస్ట్ ఒక పోస్ట్ చూశాను, ఫేక్ గా క్రియేట్ చేసి వైసీపీ వాళ్ళు మా ముస్లిమ్స్ ని ఫేక్ గా కొన్ని అకౌంట్స్ క్రియేట్ చేసి పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి అభిమానులాగా ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి janasena party మీద బురద చల్లాలని కొందరు చిల్లరగా బిహేవ్ చేస్తారు. వైసీపీ నాయన మీకే చెప్తున్నా, చిల్లరగా బిహేవ్ చేయడం బిహేవ్ చేయడం మానుకోండి. మీరు ఎంత చిల్లరగా దిగజారితే అంత చిల్లర అయిపోతారు ఆంధ్రాలో, అది గుర్తు పెట్టుకోండి. మీకు ఓటు రాజకీయం చేయడము, చిల్లరగా బిహేవ్ చేయడం ఇది బాగా అలవాటు అయిపోయింది, అది మానుకోండి. ఫస్ట్ మీరు చేయాల్సింది ప్రజల్లో నమ్మకం నమ్మకం తెచ్చుకోండి. ప్రజలు మిమ్మల్ని గుర్తిస్తే మీకు పదవి అనేది ఉంటుంది. అది కూడా మీకు ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో ప్రజలు ప్రజలు బుద్ధి చెప్పారు. ఇంకా మీరు సిగ్గు లేకుండా మళ్ళీ మీరు పోటీ చేస్తున్నారు. అయితే కూడా మీరు ఈరోజు చూశాను, మా కులాన్ని ఒక దారుణంగా మీరు బూతులు పెడుతూ పోస్ట్ పెట్టి అది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు చేసినట్టు బొమ్మలు క్రియేట్ చేసి ఫేస్బుక్ లో, సోషల్ మీడియాలో అన్ని సర్క్యులేట్ చేస్తున్నారు. నేను నేను అదే అడిగాను కొందరు వైసీపీ వాళ్ళను, ఆ ఫేక్ ఐడి మా ముస్లిమ్స్ మా ముస్లిమ్స్ ని తిట్టినట్టు janasena వాళ్ళు క్రియేట్ చేశారు కదా, ఆ లింక్స్ నాకు చూపించండి, నేను ఆ లింక్స్ లోకి వెళ్తానంటే ఆ అక్కడి నుంచి వైసీపీ వాళ్ళు అందరూ వెళ్ళిపోతున్నారు, అసలు రెస్పాన్స్ కూడా అవ్వడం లేదు. ప్రతి ఒక్కరు గమనించండి, వైసీపీ ఎంత చిల్లరగా బిహేవ్ చేస్తున్నారు. అసలు మా మతాన్ని తిట్టాల్సిన అవసరం ఏంటి? రాజ మీకు నంద్యాలలో మా ముస్లిమ్స్ బలంగా బుద్ధి చెప్పారనిగా, మీకు మీ వైసీపీ పార్టీకి మా ముస్లిమ్స్ నంద్యాలలో బలంగా బుద్ధి చెప్పారని ఇలా మా ముస్లిమ్స్ ఎలా అంటే అలా తిడతారా మీరు? సిగ్గుందా మీకు అసలు? ఇలాంటి చిల్లర రాజకీయం చేయడానికి సిగ్గుందా అసలు? ఇంకా ఎన్ని రోజులు ఇలాంటి చిల్లర రాజకీయం చేస్తారు? ఇంకా ఎన్ని రోజులు ఇలా చిల్లర రాజకీయం చేస్తారు? మీరు ఇంత చిల్లరగా బిహేవ్ చేస్తా అంటే ఇప్పుడు మేము, ఇప్పుడు మా ముస్లిమ్స్, రేపు ఇంకో కులస్తులు అందరూ ఏకమవుతారు, గుర్తు పెట్టుకోండి. మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టారు రెండు వేల పద్నాలుగులో. ఈసారి అది కూడా లే, ఇంకా కిందికి దించేస్తారు. మీరు ఇలాంటి చిల్లరగా మతాల మీద విధ్వంసం రెచ్చగొట్టి, మతాల మీద చిల్లరగా పోస్టులు పెట్టి వాళ్ళ రెచ్చగొట్టే పోస్టులు పెడితే దానికన్నా దారుణంగా అయిపోతుంది మీ మీ వైసీపీ పార్టీ. అది గుర్తు పెట్టుకోండి. ఫస్ట్ మీకు ప్రజల్లో మీకు ప్రజలు నమ్మ మిమ్మల్ని ప్రజలు నమ్మాలంటే మీరు చేయాల్సింది ఒకటి, ప్రజల్లో నమ్మకం తెచ్చుకోండి. ఈరోజు నా కులాన్ని తిట్టారు, అయితే కూడా నేను ఏమంటున్నానంటే కులాన్ని తిట్టకండి, కులాన్ని తిట్టకండి. నేను ఒక janasena party సైనికుడిగా ఉన్నాను కాబట్టి నేను ఎక్కువ బూతులు తిట్టలేకపోతున్నాను. మాకు మా నాయకుడు ఆ బూతులు తిట్టకండి తిట్టకండి అంటే మా నోర్లు అదుపు చేసుకుని ఆ మాత్రం ఉన్నాము. మీకు చెప్తున్నాను, ఇంకోసారి మా కులం గురించి కానీ ఏ పార్టీ అయినా కానీ మా కులం గురించి కానీ చెడ్డగా తిట్టారనుకోండి, తాట తీస్తా నా కొడకల్లారా, గుర్తు పెట్టుకోండి. మీకు ఓటు రాజకీయం చేయాలనుకుంటే చేసుకోండి, లేకుంటే మీరు ఇలానే చేస్తారంటే మేము ఎలా చేయాలో మేము పెడతాము. ఆ ఐడీస్ కూడా ఉన్నాయి. నేను ప్రస్తుతం ఇండియాలో లేను, ఇండియాలో ఉంటే కం కన్ఫామ్ గా కేసు పెట్టేవాడిని. ఇట్లాంటి లుచ్చా నా కొడుకులకి, ఇలాంటి లుచ్చా నా కొడుకుల మీద కంప్లైంట్ కూడా చేసేవాడిని. ఇండియాలో లేను కాబట్టి సరిపోయింది. ఇండియాలో ఉంటే కేసు పెట్టేవాడిని, దేని ఎంత దూరమైనా వెళ్ళేవాడిని. బట్ నేను దూరం ఉన్నా కాబట్టి నేను ఏం చేయలేకపోతున్నాను. ఇలాంటి ఫేక్ ఐడీస్ క్రియేట్ చేసి పో పోస్టులు పెట్టేసి ఐడీలు బ్లాక్ చేసుకుని వెళ్ళిపోతే మేము చేయాల్సిన పని మేము చేస్తాము, గుర్తుపెట్టుకోండి. తస్మాత్ జాగ్రత్త వైసీపీ. మీ నాయకుడు కానీ మీకు కానీ చెప్తున్నాము, మా కులం జోలికి రాకండి. ఈ రోజు మీ పార్టీ ఉందంటే అది మా ముస్లిమ్స్ వల్ల, మా ముస్లిమ్స్ బలం వల్లనే మీ పార్టీ ఉంది. ఆ పార్టీని కూడా మీ మీరు నిలబెట్టి నిలబెట్టుకోలేరు, గుర్తుపెట్టుకోండి. మా ముస్లిమ్స్ మా ముస్లిమ్స్ ని ఎలా అంటే అలా బూతులు తిడుతూ చూస్తున్నాను. అలీ గారు జగన్ గారిని కలిశారని ఆ పోస్టులు పెట్టి ఎలా అంటే అలా పోస్టులు పెట్టేసి తిట్టేసి పోస్టులు పెట్టేసి ఐడి బ్లాక్ చేసుకుని వెళ్ళిపోతే మళ్ళీ నాకే అడిగారు, ఆ మీ ముస్లిమ్స్ ని చూడు, మీ janasena party వాళ్ళు తిడతారని. ఆ చూపి నేను ఉండి ఏహా ఏ పార్టీ ఏంటి చూపి ఫస్ట్ ఐడి, ఏ నా కొడుకు తాట తీస్తా అని ఐడి చూపిమంటే ఆ నుంచి ఒక్క నా కొడుకు ఉండడు. వైసీపీ వాళ్ళు అందరు దింగిపోతారు, అసలు రెస్పాన్సే అవ్వడు. నంద్యాలలో మీకు పడిన దెబ్బ మీకు భయం పుట్టింది. ఇదే దెబ్బ రెండు వేల పంతొమ్మిదిలో మేము చూస్తాం, జాగ్రత్త. జై janasena, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.